Hi friends, welcome back to our channel Cook with Vatsalya. ఇవాళ మన ఛానల్లో నేను మీ అందరి కోసం పెద్ద స్పెషల్ రెసిపీ ఏం కాదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన రెసిపీయే. కాకపోతే రథసప్తమి స్పెషల్గా చిక్కుడు గింజలు వేసుకుని ట్రెడిషనల్ మెథడ్లో పరమాన్నం ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు పాలు, కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, చిక్కుడు గింజలు, యాలకులు. ఇప్పుడు పొయ్యి మీద ఒక చిన్న బాండీ పెట్టుకుని అందులోకి టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత కాసిన జీడిపప్పు వేసుకుని కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకుని వాటిని కూడా కాసేపు వేపుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక సాస్ పాన్ పెట్టుకుని అందులోకి పావు కేజీ బెల్లం వేసుకుని బెల్లం అడుగున తడిసేలాగా కాసిన నీళ్లు కూడా పోసుకుని మీడియం ఫ్లేమ్లో బెల్లం పాకం పట్టుకోవాలి. పాకం అంటే మరీ ముదురు పాకాలేం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం పూర్తిగా కరిగి బాయిలింగ్ పాయింట్కి వచ్చినప్పుడు బుడగలు వస్తాయి కదా, ఆ స్టేజ్లో పొయ్యి ఆపేస్తే సరిపోతుంది. ఇలా పట్టుకున్న పాకాన్ని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం కొనుక్కునే బెల్లంలో అప్పుడప్పుడు ఉప్పు ఉండటం వలన పాలలో డైరెక్ట్గా వేసుకుంటే పాలు విరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా పాకం పట్టి వేసుకుంటే పాలు విరగకుండా ఉంటాయి. మనం తీసుకున్న బెల్లంలో నలకలు ఉంటే గనక ఇలా పాకం పట్టుకున్న తర్వాత ఈ పాకాన్ని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ఇత్తడి గిన్నె పెట్టుకుని అందులోకి ముప్పావు లీటర్ పాలు అంటే ఆరు కప్పులకు సమానమైన పాలు, పావు లీటర్ నీళ్లు అంటే రెండు కప్పులకు సమానమైన నీళ్లు పోసుకుని హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు పాలని మరిగించుకోవాలి. ప్యాకెట్ పాలు వాడుకునే వాళ్ళైతే బియ్యం, పాలు, నీళ్లు మొత్తం కలిపి one is to six is to two రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మామూలు పాలు వాడుకునే వాళ్ళైతే వన్ is to eight రేషియోలో నీళ్లు పోయాల్సిన అవసరం లేకుండా అచ్చగా పాలతో ఉడికించుకోవచ్చు. ఈ పరమాన్నంలో వాడిన కొత్త బియ్యానికి ఒక స్టోరీ ఉంది. పొలంలో వరి పంట వేసుకున్న వాళ్ళకి డిసెంబర్ నెలాఖరులో పంట చేతికి వస్తుంది. ఆ పంటని నూర్చిన తర్వాత వడ్లని ఇంటికి తెచ్చుకుని దంచుకుని ఆ కొత్త బియ్యంతో సంక్రాంతి రోజు పరమాన్నం చేసుకుంటారు. సంక్రాంతి రోజు పరమాన్నం వండుకున్న తర్వాత మిగిలిన బియ్యంతో మళ్ళీ సూర్యభగవానుడి పుట్టినరోజు నాడు అంటే రథసప్తమి రోజు చిక్కుడు గింజలు వేసుకుని పరమాన్నం చేసుకుని సూర్యభగవానుడికి పూజ చేసుకుని నైవేద్యంగా పెట్టుకుంటారు. పాలలో ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న నూట ఇరవై ఐదు గ్రాముల బియ్యం అంటే దాదాపుగా ఒక కప్పుకు సరిపడా బియ్యం వేసుకుని ఒకసారి బాగా కలిపి వాటితో పాటుగా కాసిన చిక్కుడు గింజలు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపి దాదాపు అరగంట పాటు లేదా బియ్యం బాగా ఉడికి మెతుకు మెత్తగా అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
అరగంట తర్వాత కూడా అన్నం ఇంకా మెత్తపడలేదు అనిపిస్తే మరి కాసిన పాలు పోసుకుని అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవచ్చు. అన్నం బాగా మెత్తబడింది అనుకున్న తర్వాత ముందుగానే పట్టి పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసుకుని మొత్తం అన్నంలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకాన్ని చల్లారడానికి పక్కన పెట్టినప్పుడు కాస్త చిక్కపడినట్టుగా అనిపిస్తే పరమాన్నంలోకి వేయబోయే ముందు కాసిన నీళ్లు పోసుకుని పల్చన చేసుకోవచ్చు. చివరిగా పావు టీ స్పూన్ యాలకుల పొడి, ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని బాగా కలుపుకుని పొయ్యి ఆపేస్తే వండుకోవడానికి కొంచెం టైం పట్టినా చాలా టేస్టీగా ఉండే పరమాన్నం ఎంజాయ్ చేయడానికి రెడీ. ఈ ట్రెడిషనల్ స్టైల్ పరమాన్నాన్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎంత టేస్టీగా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే do like, share and subscribe our channel Cook with Vatsalya. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి నేను చేసే ఒక్క రెసిపీ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, వచ్చే గురువారం ఇంకొక కొత్త రెసిపీతో మీ అందరి ముందుకే వస్తాను. Until then, enjoy tasty food and take care. Bye bye.